Shri Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నా పాదాలను తాకు బిడ్డ, నీ వెంటే ఉన్న శత్రువుడు ఎవరో ఇప్పుడు తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. అంటే మన ముందుకు తీసుకువచ్చారు. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం మన ముందుకు తీసుకువచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీకు కొన్ని కొన్ని కొంతమంది నిజస్వరూపాలు తెలియచేయబోతున్నాను. నువ్వు ఈ సందేశం ఎప్పుడు కూడా విడిచిపెట్టొద్దమ్మా. ఇప్పుడు నీ మనసులో నువ్వు ఆశగా ఏదైతే జరగాలి, ఏదైతే కావాలని అడుగుతున్నావో అది అలానే జరిపిస్తాను. ఇది నీ పుట్టినరోజుకి ఇస్తున్నటువంటి మాట తల్లి. నువ్వు సరిగ్గా విను, అప్పుడే మార్పు చూస్తావు. ఆశ్చర్యపోయేంత మార్పు నీ మనసులో వస్తుంది. శ్రద్ధగా మనస్ఫూర్తిగా నీ సాయి చెప్పేది విను. ధైర్యంగా ఉంచడానికి ఏం చేయాలనేది పూర్తిగా చెప్తాను తల్లి, కొద్దిగా విని చూడు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డ, నమ్మకంతో ఉంటే నీ పూర్తి జీవితాన్ని నిన్ను బంగారమయం చేస్తానమ్మా. నేను నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా సరే నీకు సాయం చేయడానికి ఎవరూ లేరని మాత్రం అనుకోకొద్దు తల్లి. ఎందుకో తెలుసా? నీ తండ్రి ఉంటాడు తల్లి, ఎల్లవేళ్ళ నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను. కొంతమంది నిజ స్వరూపాలు కూడా బయట పెడతాను. నీ ఇప్పుడు కూడా నీ వెంటే ఉంటాను. ఈరోజు అందుకే తల్లి నీకు ఈ సందేశం తీసుకువచ్చాను. నీ చుట్టూ ఉన్న వాళ్ళ నిజస్వరూపాలు, నీపై జరిగే కుట్రలు తెలియచెప్పడానికి ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. నీకు ఆపద వస్తుందని తెలియగానే నీ ముందు నేను నిలబడతానమ్మా. అంతకంటే ముందుగా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా అతిగా నమ్మడం అంత మంచిది కాదు. ఎవరికైనా సరే అంత ఎక్కువ నమ్మకాన్ని ఉంచకూడదు. నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి బిడ్డ. ఎందుకు ఇలా చెప్తున్నావంటే ఏం జరిగిందో మీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారని అనుకుంటున్నావా తల్లి? చూడమ్మా, ప్రస్తుతానికి నీ జీవితం చాలా పెద్ద సమస్యలో ఉంటున్నావు తల్లి. ప్రస్తుతం నీ జీవితం చాలా పెద్ద సమస్యలో ఉంది. నువ్వు ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మిస్తున్నావు. కాస్త నమ్మితే చాలు, కాస్త సానుభూతి నీపై చూపిస్తే చాలు, వాళ్ళు చెప్పిన ప్రతిదీ నమ్ముతూ దీని ద్వారా నీ యొక్క దాంపత్యంలో గొడవలు రావస్తున్నాయి తల్లి. కుటుంబాన్ని కూడా నువ్వు దూరం అవుతున్నావు. అందుకే జాగ్రత్త పరచడానికి ఈరోజు నీ తండ్రిని ముందుకు వచ్చాను.
చూడు తల్లి, నువ్వు ఒక్కసారి ఈ మాటలు మనసు పెట్టి విను. నీ మనసు అంటే ఆ యొక్క మనిషిని అంచనా వేయలేం కదా. పైకి కనిపించేదంతా నిజం కాదు బిడ్డ. అందుకే నీకు పదే పదే చెప్తూ ఉన్నాను, కాస్త జాగ్రత్తగా ఉండు. నేను ఎప్పుడు కూడా నేను కాపాడుకుంటూ ఉంటానమ్మా, తప్పకుండా కాపాడుకుంటాను. నీకైనా నువ్వు వెళ్ళి చిక్కుల్లో ఎదుర్కోవు తల్లి. నీ తండ్రి ఏం చెప్తున్నాడో అర్థమవుతుంది కదా తల్లి. కాస్త జాగ్రత్తగా ఉండు మాత్రమే చెప్తున్నాను. నువ్వు చెడు మార్గంలో నడవకుండా, చెడుని మాట్లాడకుండా ఉండేలా చూసుకో. నిన్ను నేను కాపాడుకుంటాను. చిన్నపిల్లల్లాంటి మంచి మనసమ్మా, అందుకే ఏది వచ్చినా సరే తట్టుకోలేకపోతున్నావు. కాబట్టి నీకు చెడు చేయాలని చూసేవారికి నేను అడ్డుకుంటానమ్మా. నీ దరిదాపుల్లో కూడా రానివ్వను. నీకు నువ్వుగా మాత్రం ఎవ్వరికీ చెప్పొద్దు. కళ్ళబుల్లి కబుర్లకు నీ కుటుంబానికి దూరం చేసుకోవద్దు. ఎలాంటి ఆపద వచ్చినా సరే, ఎంత ఇబ్బంది వచ్చినా సరే చివరి వరకు నీతో తోడుండేది నీ బంధం, నీ కుటుంబం మాత్రమే బిడ్డ. అదొక్కటి గుర్తుంచుకుంటే చాలు. దేనికి కూడా వెంట వెంటనే స్పందించవద్దమ్మా. అది ఏదైనా సరే, నువ్విచ్చే మాటైనా సరే వెంటనే స్పందించవద్దు. అలాగే ఆలోచించి చేయగలిగితేనే స్పందించు, జరిగితేనే స్పందించు. దాన్ని ఆలోచించడానికి కొంత సమయం కావాలి కదా. ఈ సమయంలో నువ్వు తప్పకుండా తీసుకుని తెలుసుకుని తీరాలి బిడ్డ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ నిర్ణయమైనా సరే అడిగిన వెంటనే తీసుకోకూడదు. ఆలోచించాలి, చిన్న చిన్నగా నిర్ణయం తీసుకోవాలి. ఇంకా సందేహంగా ఉంటే ఈ తండ్రిని అడుగు తల్లి, నీకైనా మార్గాన్ని చూపిస్తాను. అప్పటి వరకు తొందరపడి మాట ఇవ్వద్దు, తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. ఇవన్నీ కూడా నీకు ప్రతిరోజు చెప్తూనే ఉన్నానమ్మా. ఎక్కడ నువ్వు తొందరపాటు నిర్ణయాలు తీసుకుని జీవితం నాశనం చేసుకుంటావని ప్రతిరోజు నా బిడ్డ నా బిడ్డలకి జాగ్రత్తలు చెప్పుకుంటూనే ఉన్నాను. ఎందుకో తెలుసా తల్లి, ఒకసారి కాకపోయినా మరొకసారైనా సరే ఈ తండ్రి మాటలు నువ్వు వింటావని ఎన్నిసార్లు చెప్తున్నాను. ఈసారైనా సరే జాగ్రత్త పడతావని నీ మనసు కనిపిస్తుంది కదా. నా మనసు నీ మనసును అర్థం చేసుకుంటాను తల్లి. నే అంటే నా యొక్క మాటను కూడా నువ్వు అంతరార్థాన్ని గ్రహించు. శ్రద్ధగా ఉండు. శ్రద్ధ సబురుతో ఈ తండ్రిపై విశ్వాసంగా ఉండు. నీకంతా మంచి జరుగుతుందమ్మా. నీకు అంతా మంచి జరిగేలా ఆశీర్వదిస్తాను. నీకు చెడు చేయాలని చూసేవారిని ఎప్పుడు కూడా అడ్డుకుంటాను. వారికి తగ్గ శిక్షణ విధిస్తాను. సరైన గుణపాఠాన్ని చెప్తాను. నా బిడ్డల జోలికి వస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి తెలిసేలా చేస్తాను తల్లి. త్వరలోనే ఈ బాబా అంటే ఏంటో వారు కూడా తెలుసుకుంటారు. కాస్త ఓపిగ్గా ఉండు, మిగతావన్నీ నేను చూసుకుంటాను కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.